గత ప్రభుత్వాలు కౌలు రైతుల సంక్షేమం, అభివృద్ధిని విస్మరించాయని మంత్రి అచ్చెన్నాయుడు ఆరోపించారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో సోమవారం 5 జిల్లాల రైతులతో అచ్చెన్నాయుడు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశం అనంతరం మీడియాతో అచ్చెన్నాయుడు మాట్లాడారు. భూమికి రైతులకి అవినాభావ సంబంధం ఉంటుందని భావించి రైతులు, కౌలు రైతులు, రైతు సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయాలని చంద్రబాబు ఆదేశించడంతో మొదటి సదస్సుని Guntur లో ఏర్పాటు చేశామని చెప్పారు. మిగతా ప్రాంతాల్లో కూడా సదస్సులు ఏర్పాటు చేసి అద్భుతమైన కౌలు రైతుల చట్టాన్ని అమల్లోకి తీసుకుని వస్తామని స్పష్టం చేశారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు ధూళిపాల నరేంద్ర కుమార్, గల్లా మాధవి, తెనాలి శ్రావణ్ కుమార్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
AndhraPradesh రాష్ట్రంలో 90% మంది వ్యవసాయాన్ని కౌలు రైతులే చేస్తున్నారు. కానీ కౌలు రైతుల గురించి ప్రభుత్వాలు ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. అందులో గత 5 సంవత్సరాలు కౌలు రైతులకి ఎటువంటి పరిహారం కూడా అందించినటువంటి పరిస్థితి లేదు. కౌలు రైతుల గురించి 1956లోనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో కొన్ని రైతులకి అనుకూలంగా ఉండటం వల్ల ఆ రోజు కౌలు రైతులకి న్యాయం జరగలేదు. మళ్ళీ 2011లో ఒక బ్రహ్మాండమైనటువంటి చట్టాన్ని రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఆ చట్టం 2011లో వచ్చినప్పటికి కూడా 2016 వరకు ఆ చట్టాన్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అమలు చేయలేదు. 2016లో ఆ చట్టాన్ని అమలు చేసి కౌలు రైతులకి కార్డులు ఇచ్చి, కౌలు రైతులకి గ్రూపులు పెట్టి 40% వరకు బ్యాంకు నుంచి రుణాలు కానీ వారికి సహాయం కానీ అందించే కార్యక్రమం చేశాం. అదే చట్టాన్ని కంటిన్యూ చేస్తే ఈసరికే 60-70% మంది కౌలు రైతులకి న్యాయం జరిగి ఉండేది. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం మారిన తర్వాత 2011 చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ 2019 కౌలు రైతుల చట్టం అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఒక దుర్మార్గమైనటువంటి క్లాజ్ పెట్టడం వల్ల రైతు సంతకం పెడితే తప్ప కౌలు రైతులకి కార్డు ఇచ్చే పరిస్థితి లేదు. దానివల్ల ఎంటైర్ రైతులు భయాందోళన చెంది సంతకం పెడితే నా భూమికి ఏమైనా నష్టం వస్తుందని చెప్పి 45% కౌలు రైతులకి న్యాయం జరిగినటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ 1-2%కి పడిపోయింది. గత 5 సంవత్సరాలు ఎవరికి కార్డులు ఇవ్వలేదు, ఎక్కడా బ్యాంకు నుంచి రుణాలు ఇచ్చిన పరిస్థితి లేదు. దీనివల్ల కౌలు రైతులు విపత్తులు వచ్చేటప్పుడు, నష్టపోయేటప్పుడు పూర్తిగా పరిహారం అందక చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితిని చూసి మళ్ళీ మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పగడ్బందీ కౌలు రైతుల చట్టాన్ని తీసుకురావాలని చెప్పి నిర్ణయించాము. చట్టాన్ని రూపొందించాం. గతంలో క్యాబినెట్లో పెట్టడానికి తీసుకెళ్ళాము. నాకు కూడా ఎంత వేరం చట్టం తెచ్చి కౌలు రైతులకి న్యాయం చేద్దామనే తాపత్రయంతో ఉన్నాను తప్ప ఈ ఆలోచన రాలేదు. ముఖ్యమంత్రి గారు చట్టం చాలా మంచిది, దీనివల్ల కౌలు రైతులకి న్యాయం జరుగుతుంది.